నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. త్వరలో జరగనున్న రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున వైసీపీ సభ్యులు గొల్లా బాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డిలు సోమవారం అసెంబ్లీలో రాజ్యసభ ఎంపీ అభ్యర్థులుగా ఎన్నికల రిటర్నింగ్ అధికారైన సంయుక్త కార్యదర్శి విజయరాజు వద్ద వారి నామినేషన్లు దాఖలు చేశారు. అంతకుముందు ఈ ముగ్గురు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ ను కలిశారు. వీరికి సీఎం బీఫా అందజేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి పివి సుబ్బారెడ్డి, ఉప కార్యదర్శి వనితారాణి, అభ్యర్థుల తరపున రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు, గండికోట శ్రీకాంత్.
సత్యమైన విశ్వాసమును శ్రద్ధ.
రాష్ట్రంలో ఆరు వేల వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. ఈ మేరకు సోమవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో పాటు డిఎస్సి నిర్వహణకు సంబంధించి పూర్తి వివరాలతో కూడిన జీవోలు పదకొండు, పన్నెండులను కూడా ఆయన విడుదల చేశారు. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన వెబ్సైట్ ను కూడా మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలోని ఏడు యాజమాన్యాల కింద ఉన్న అనగా జిల్లా పరిషత్, మండల పరిషత్, municipal, A P model schools, A P residential educational institutions society, A P tribal welfare residential educational institution, A P tribal welfare residential educational institution society, A P social welfare residential education institution society, Mahatma Jyotirao Phule వెనుకబడిన తరగతుల సొసైటీల కింద పనిచేస్తున్న విద్యా సంస్థల్లోని ఖాళీలన్నింటినీ భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. వచ్చే ఏప్రిల్ నాటికి ఖాళీ అయ్యే ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ రానున్న డిఎస్సి ద్వారా భర్తీ చేయడం జరుగుతుందని మీడియాకు స్పష్టం చేశారు.
ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అందరికీ కూడా ఆ రోజు చెప్పాం, ఓ నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ పోతున్నాం. ఆ రోజు నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది. దాన్ని పన్నెండో తారీఖు నుంచి ఆ ప్రక్రియలో మీ అందరూ కూడా మీ అవకాశాలు చూసుకుని అందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రకారమే ఈరోజు వెబ్సైట్ని ఇవాళ లాంచ్ చేస్తున్నాము. దీంట్లో ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ తేదీల్లో ఉన్నాయి, ఎవరు ఎవరికి అవకాశం ఉన్న దగ్గర వారు డిఎస్సి కానీ అలాగే టెట్ కానీ ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు ఇచ్చిన వెబ్సైట్లో నోటిఫికేషన్ ఉంటుంది. దాంతోపాటు ముందుగా రెండు జీవోలను కూడా ఈరోజు విడుదల చేస్తున్నాము. Zero number eleven, zero number twelve. దాంట్లో వచ్చి విధానం అంటే ఎవరు క్వాలిఫై అవుతారు, ఏ ఏ సబ్జెక్ట్స్, ఏ సబ్జెక్ట్స్కి ఎన్ని మార్కులు ఉంటాయి, ఏ రకంగా వాటిని విధి విధానాన్ని కూడా ఈ జీవోల్లో ఇవి పొందుపరుచున్నాం. సో కాబట్టి ఇవాళ ఒకటిగా ఒకటిగా మనం చేసుకున్నాం. ఈ జీవోలకు సంబంధించి మా నూట మూడు, విశాఖపట్నంలో నూట ఒకటి, ఈస్ట్ గోదావరిలో నూట ఎనిమిది, వెస్ట్ గోదావరిలో నూట రెండు, కృష్ణాలో నూట మూడు, గుంటూరులో నూట తొమ్మిది, ప్రకాశంలో నూట పదకొండు, ఎస్పీఎన్ నెల్లూరులో నూట నాలుగు, చిత్తూరులో నూట ఒకటి, కడపలో నూట ఐదు, కడప అనంతపూర్లో నూట ఏడు, కర్నూలులో వెయ్యి ఇరవై రెండు, వన్ జీరో డబల్ టూ వెరసి అంతా కలిపి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు. ఇవన్నీ వీటిని ఇప్పుడు మా ప్రవీణ్ గారు చెప్పినట్లు ఈ నోటిఫికేషన్ చెప్పబోతారు కమిషనర్ గారు. ఆ ప్రకారం ఏదైతే నిబంధనలు ఉన్నాయో, నియమాలు ఉన్నాయో, ప్రాసెస్ కూడా ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో అన్నీ కూడా జరుగుతాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అండ్ టీజీటీ కలిపి కలిపి మూడు వేల ఐదు వందల అరవై.
జిల్లాలో వాంతులు, విరోచనాలు లక్షణాలతో అనారోగ్యానికి గురైన వారికి తక్షణమే మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రి విడదల రజని తెలిపారు. నగరంలో వాంతులు, విరోచనాలు లక్షణాలతో అస్వస్థత కేసులు నమోదవుతున్న నేపథ్యంలో సోమవారం కలెక్టరేట్లోని వీసీ హాల్లో రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రి విడదల రజని, వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి M T Krishnababu, commissioner family welfare Nivas A P V P commissioner Venkateswarlu, collector Venugopal Reddy, Guntur municipal commissioner Keerthi చేకూరితో కలిసి సమీక్ష నిర్వహించారు. బాధితురాలికి అందరికీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని తెలిపారు. అనారోగ్య సమస్యలు నమోదవుతున్న ప్రాంతాల్లో ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నామని చెప్పారు.
జీజీహెచ్ని ఆశ్రయిస్తున్నారు.
వాళ్లకు సంబంధించినటువంటి ఆ కేసెస్ వివరాలన్నింటినీ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే టోటల్గా మన గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించి డెబ్బై ఐదు మంది పేషెంట్స్ ఆశ్రయించగా పదిహేను మందిని ఇప్పటివరకు కూడా మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఆన్ బెడ్ ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో అరవై మంది మన జీజీహెచ్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ వీళ్ళకి సంబంధించి కూడా ఈ పూట కొన్ని డిశ్చార్జెస్, మళ్ళీ ఇంకొంచెం బెటర్ అవ్వగానే రేపు కొన్ని డిశ్చార్జెస్, ఇలా కంటిన్యూస్గా ఈ డిశ్చార్జెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. అంటే వాళ్ళు బెటర్ అయినటువంటి పరిస్థితుల్లో ఉండబోతా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎందుకు ఈ ఈ సిచ్యువేషన్ ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి వీరికి మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా అందరూ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు గారు కావచ్చు, కన్సర్న్ హెచ్ఓడీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక సమిష్టి రివ్యూ చేసి పర్టికులర్గా మన డిస్టిక్, మన జీజీహెచ్ గురించి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీల గురించి, అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిస్ గురించి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎక్కడెక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ కేసులు వస్తున్నాయి అనే దాని మీద కూడా ఒక సమిష్టి రివ్యూ అనేది చేసుకోవడం జరిగింది. మనం ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిటీలో గుంటూరులో శారదా కాలనీలో ఒక ఏడు కేసెస్ వరకు మనకు ఇప్పుడు రావడం జరిగింది. And at the same time శ్రీనగర్లో పది రావడం జరిగింది. సం సంగడిగుంటలో కూడా ఒక ఆరు రావడం జరిగింది. ఇంకా మిగతా నల్లచెరువు కావచ్చు, ఏటి అగ్రహారం కావచ్చు, శ్రీనివాసరావుపేట, అలాగా నల్లకుంట, ఎల్ఆర్ కాలనీ, చుట్టుకుంట, నెహ్రూ నగర్, ఇలా ఏ అరండల్పేట కావచ్చు, కొరిటెపాడు, బ్రాడీపేట, ఇలా ఎలా ఈ ఏరియాస్ ఏవి తీసుకున్నా కూడా అక్కడ ఒకటి ఎక్కడన్నా ఒక చోట ఒకటి అర రెండు వచ్చినటువంటి సిచ్యువేషను. మిగతా అంతా కూడా స్కాటర్డ్గా ఒక చోట ఇంకొక ఏరియాలో ఒకటి, ఇంకో ఏరియాలో ఒకటి, అట్లా ఒకటొకటిగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు మనం ప్రజెంట్ చేసినటువంటి కేసెస్ నంబర్స్ ఏదైతే ఉన్నాయో అధికారులందరూ కూడా ఏదైతే మొన్నటి నుంచి కూడా మనం ఈ సిచ్యువేషన్ని ఒక అలార్మింగ్ సిచ్యువేషన్గా మనం గ్రహించామో అప్పటి నుంచే మొత్తము ఐదుగురు చొప్పున, అంటే ఉన్న వాలంటీర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఈ ఎంపీహెచ్ఓ, ఎంఎల్హెచ్పి కావచ్చు, అలాగే మనకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని టీమ్స్తోనూ కూడా ఒక ఐదు మంది మలేరియా సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక ఐదు మంది టీమ్గా వేసి దాదాపుగా మనము ఒక ముప్పై రెండు టీమ్స్ ఫామ్ చేసి.
గుంటూరు నగరంలోని మూడు ప్రాంతాల నుంచి వాంతులు, విరోచనాలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ముఖ్య ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అన్నారు. సోమవారం రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని, వైద్య ఆరోగ్య ముఖ్య ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను సోమవారం పరామర్శించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని వారు చెప్పారు. అనంతరం కృష్ణబాబు సూపరింటెండెంట్ చాంబర్లో డిఎంఈఓ డాక్టర్ నరసింహం, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్తో కృష్ణబాబు డయేరియా కేసుల గురించి సమీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో D M E doctor Narasimha, superintendent doctor Kiran Kumar, civil surgeon R M O doctor Satish Kumar, nursing superintendent Asha Sajani, administrator Praveen Kumar పాల్గొన్నారు.
మరి నాకు వెళ్ళిపోతారంట. నా నా దగ్గర ఉంది.
మూడు రోజులు మరి మూడు రోజులు ఏం చేశారు?
ఎక్కడ మీది? ఎవరు? గుంటూరు. గుంటూరు ఎక్కడ? నల్లచెరువు.
ఇవన్నీ ఎప్పుడన్నా చేస్తే కదా ఇవంతా వెకేట్ అయ్యాయి.
డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి థర్టీ బెడ్స్ మనం ఇవ్వాలి. ఒకసారి ఎయిట్ యూనిట్స్ చేశారు.
అలాగే చుట్టుపక్కల ఏరియాల నుంచి సాటర్డే నుంచి, మొన్న శనివారం నుంచి కొన్ని డయేరియా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. As on today last three డేస్లో మనం చూస్తే కనుక అప్రాక్సిమేట్గా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో అందులో పదిహేను మంది డిశ్చార్జ్ అయిపోయారు, ఒక అరవై మంది ఇంకా ఉన్నారు. సో లాస్ట్ ఈ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ కొత్తగా జాయిన్ అవడం జరిగింది. ఇది క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. మూడు ప్రధానంగా మూడు ఏరియాల నుంచి మున్సిపల్ కార్పొరేషన్లో అంటే మనం ట్యాంక్ వాటర్ సప్లై జోన్స్గా మనం డివైడ్ చేసుకుంటే కనుక రిజర్వాయర్స్ ఒక మూడు రిజర్వాయర్స్ ఏరియా నుంచి ఎక్కువ కేసులు మనకు రిపోర్ట్ అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని టోటల్గా అంటే వాటర్ సప్లై సోర్స్ దగ్గర నుంచి సోర్స్ దగ్గర నుంచి అలాగే ఆ మూడు రిజర్వాయర్స్లో మనకి సప్లై కూడా చెక్ చేయడానికి మనం శాంపుల్స్ అవి పంపించాము. సో ఓవరాల్గా క్లోరిన్ బాగానే ఉంది, కానీ బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ ఏమన్నా ఉందా అనేది చెక్ చేయడం జరుగుతోంది. Municipal administration department, municipal commissioner అలాగే ఇతర అధికారులు వర్క్ చేస్తున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అక్కడ ఆల్మోస్ట్ మనకి యూపీహెచ్సిస్ ఎక్కడైతే ఈ ఏరియాస్ ఉన్నాయో అక్కడ యూపీహెచ్సిలో డాక్టర్స్ని స్ట్రెంగ్తన్ చేసి స్టాఫ్ని పెట్టి అన్ని రకాల ఐవి ఫ్లూయిడ్స్ కానీ మెడిసిన్స్ కానీ అందుబాటులో పెట్టడం జరిగింది.
గుంటూరులో స్థానిక బొంగరాల బీడు వసంతరాయపురం నందు లూర్దుమాత దేవాలయంలో లూర్దుమాత పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దివ్య పూజ బలి కార్యక్రమానికి రెవరెండర్ ఫాదర్ బి జయరాజు దివ్య బలి పూజను ప్రారంభించారు. ఈ సందర్భంగా మరియమాత ఫ్రాన్స్ నగరంలో మానవాళికి దర్శనమిచ్చి ఎన్నో అద్భుతాలు చేశారని, ఆమె స్త్రీలందరిలో ధన్యురాలని, ప్రతి ఒక్క స్త్రీ ఆమెకు ఆమెను ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలని, ఆమె యొక్క దీవెనలు అందరూ పొంది బాగా ఉంటారని ప్రత్యేక దివ్య బలి పూజ కార్యక్రమం నిర్వహించారు.
దొడ్డ మాణిక్యం చిన్నమ్మ దయచేయమని, వారి కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సమకూర్చాలని, మరి వారి కుటుంబాలలో మరణించిన
పవిత్రాత్మ నామమున ప్రప్రథమ స్థానములో ఉంటుంది అనటలు నూట యాభై సంవత్సరాల నుండి ఇంకా ఎంత అదృష్టవంతులమంటే ఆ తల్లి నిమిత్తం.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పేరు ఫాదర్ కస్తాల జోహన్నెస్.
కె సుభాష్ వివరాల కుటుంబంలో దేవుడు చేసిన పూజ.
ఈ యొక్క లూర్దు మాత విచారణలో సహాయ గురువుగా పనిచేస్తూ ఉన్నాను.
జి వికాస్ బాగా రాయాలని పూజ.
ఈరోజు మరి లూర్దు మాత మహోత్సవము జరుపుకుంటూ ఉండగా, లూర్దు మాత ఫ్రాన్స్ నగరంలో ప్రత్యక్షమై ప్రత్యక్షమైనటువంటి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆమె విజ్ఞాపన ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి.
కె మరియదాసు సుశీల కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు పూజ. దాసరి చిన్న దాసరి సాయి ప్రసాద్ కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను వారి కుటుంబంలో కలిగించాలని పూజ. ఒక వ్యక్తి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను వారి జాబ్ విషయంలో, ఆరోగ్య విషయంలో దేవుడు సహాయం చేయాలని, వ్యక్తి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను వారి బిడ్డలను చదువుని ఆరోగ్యాన్ని దయచేయాలని పూజ.
కనుక ఈ యొక్క పండుగను ప్రతి సంవత్సరము వార్షిక మహోత్సవముగా లూర్దు మాత పుణ్యక్షేత్రము జరుపుకుంటూ ఉంది. ఈ యొక్క పుణ్యక్షేత్ర మహోత్సవమునకు ప్రధాన యాజకుడుగా గురుశ్రీ బొల్లికొండ జయరాజు ఫాదర్ గారు దివ్య బలి పూజను సమర్పించి ఉన్నారు.
ఒక వ్యక్తి కుటుంబంలో దేవుడు చేసిన
వారితో పాటు ఇంకా అనేక మంది గురువులు, విశ్వాసులు, మరి మాత భక్తులు పాల్గొని ఆ తల్లి యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మహోత్సవము ఇక్కడే కాకుండా ప్రపంచమంతటా కూడా ఎన్నో చోట్ల జరుపుకుంటూ ఉంది. అంటే మరి మాత విజ్ఞాపన ప్రార్థన ద్వారా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు, స్వస్థతల వలనే ఈ యొక్క పండుగ కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యముగా మన విచారణ పేరు ఆ తల్లి పేరు మీదుగా, లూర్దుమాత పేరు మీదుగా మరి ఉండటం మాకెంతో అదృష్టం, ఆనందం, ఆశీర్వాదం. కాబట్టి ఈ ఆశీర్వాదాలు, అనుగ్రహాలు ప్రతి ఒక్కరికి దయచేయమని ఆ తల్లి మరిమాత విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రార్థించి వేడుకుందాం.
నా పేరు బిఎన్ భారతి.
వీళ్ళు విచారణ అన్ని పనుల్లో సహాయం చేస్తూ నాకు తోడుగా ఉంది.
ఈ విచారణకు సంబంధించిన వాళ్ళం. ప్రతి సంవత్సరం మా దేవాలయంలో మరి మరీ మాత లూర్దు మాత మహోత్సవాన్ని జరుపుకుంటాం.
ఈ రోజున చక్కగా మరి కోయర్ని కండక్ట్ చేసి పాటల్ని మనం దివ్య పదంలో చక్కగా పాల్గొనడానికి, ప్రార్థన చేయడానికి ఫాదర్ కోయర్ని కండక్ట్ చేసేసి చక్కగా పాడినందుకు ఫాదర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ సంవత్సరం ఇంత ఘనంగా ఎందుకు జరుపుకుంటున్నాం అంటే నూతన దేవాలయాన్ని మేము నిర్మించుకోబోతున్నాము. అది మరి మరీమాత దీవెన, మరి యేసు ప్రభు దీవెన, మరి అది ప్రజలందరికీ మరి ఎక్కువగా వాళ్ళకి విశ్వాసంతో నింపబడి వాళ్ళు మరి వితరణను ఇవ్వడానికి మరి ఆ ప్రభు కృప దయచేస్తున్నారు.
ఇదే సమయంలో మనకి మరి కోయర్లో చాలామంది మనకి తక్కువ మంది ఉంటూ ఉన్నారు. ఈసారి మేల్ వాయిస్ కూడా మనకు వచ్చింది.
మరి ఈ విధంగా ఇంత ఘనంగా మా దేవాలయాన్ని మేము నిర్మించుకోవడానికి మరి మరీ తల్లి ఇంతగా మమ్మల్ని ఆశీర్వదించేందుకు కృతజ్ఞత తెలుపు వేడుకుంటున్నాం.
ఆ మేల్ వాయిస్ వారు మన విచారణలో, అసలు మన విచారణ వేరే, మన విచారణ కాదు. అదేవిధంగా జోసెఫ్.
చాలా.
విద్యార్థులందరూ ఎంటర్ప్రైన్యూర్ గా ఎదగాలని గుంటూరులోని regional office spices board deputy director Anand Debbarma అన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీలో మేరా యువ భారత్ సుగంధ ఉద్యోగ మాథాన్లో భాగంగా school of agriculture and food technology మరియు భారత ప్రభుత్వంలోని మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీల సంయుక్త ఆధ్వర్యంలో boot camp on cultivation, quality management and export empowering youth entrepreneur అనే అంశంపై విద్యార్థులకు ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గుంటూరులోని regional office spices board deputy director Anand Debbarma మాట్లాడుతూ జిల్లాలో సాగవుతున్న మిర్చి, పసుపు పంటలను వివిధ దేశాలకు ఎగుమతి చేసి ఎంటర్ప్రెన్యూర్లుగా ఎలా ఎదగవచ్చో విద్యార్థులందరికీ వివరించారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, సబ్సిడీల గురించి తెలియజేశారు. బిజినెస్ ప్రారంభించాలనుకునే విద్యార్థులు అందుకు సంబంధించిన అనుమతులు ఎలా తీసుకోవాలో వెల్లడించారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుంటూరులోని లామ్ సైంటిస్ట్ డాక్టర్ అనిల్ కుమార్, గుంటూరులోని ministry of agriculture and farmers welfare senior marketing officer Jangam Kiran Prabhu, గుంటూరులోని ఐటీసీ ప్రొక్యూర్మెంట్ మేనేజర్ శ్రీ చైతన్య, యూనివర్సిటీలోని ఆయా విభాగాల డీన్లు తదితరులు పాల్గొన్నారు. తెనాలి మూడో పట్టణం పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా Tenali railway station godown shed వద్ద గంజాయి విక్రయిస్తున్నారని సమాచారంతో పోలీసు వారు తనిఖీ చేయగా సుమారు మూడు కిలోల ఆరు వందల గ్రాముల గంజాయి దొరికినట్లుగా డీఎస్పీ తెలియజేశారు. మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు, వీరు తెనాలి ప్రాంతం వాసులని డీఎస్పీ తెలిపారు.
రజీ.
తరచూ కేసులు నమోదు చేస్తున్నప్పుడు కూడా పర్లేదు. ఎస్ఐ గారు తరచూ కేసులు నమోదు చేస్తున్నారు తెనాలిలో. రోజు రోజుకి పెరుగుతూనే ఉంది.
Tenali three town police station పరిధిలో రైల్వే ఉన్న రైల్వే స్టేషన్ వెనకాల పాతబడిన గూడ్స్ షెడ్ ఉంది. ఆ గూడ్స్ షెడ్ దగ్గర నిన్న అనగా ఆదివారం నాడు కొంతమంది వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు, కొంతమంది తాగుతున్నారనే సమాచారం త్రీ టౌన్ సిఐ గారైన రమేష్ బాబు గారికి వచ్చింది. దాని మీద వారు వారి సిబ్బందితో కలిసి రైల్వే గూడ్స్ షెడ్ వెనక భాగం వెళ్ళేటక్కడికి అక్కడ ఒక ఎనిమిది మంది కూర్చొని వాళ్ళ చేతిలో గంజాయి ప్యాకెట్లతో దొరికారు. వారిని చుట్టుముట్టి పట్టుకొని వారిని విచారించినప్పుడు వారు ఈ గంజాయిని నర్సీపట్నం ఎగువకి వెళ్ళి తెచ్చుకొని భాగాలుగా పార్ట్స్గా చేసుకొని ఎవరికి ప్యాకెట్లు వాళ్ళు పంచుకున్నారు. దీన్ని వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్మడానికని తెచ్చినట్టుగా మాకు దర్యాప్తులో చెప్పారు. ఈ క్రమంలో వారిని వారి దగ్గర ఉన్న గంజాయి సుమారు మొత్తం వెయిట్ నాలుగు కేజీలు గంజాయిని ఎనిమిది మందిని మధ్యవర్తి సమక్షంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పట్టుబడిన ముద్దాయిలందరూ కూడా లేబర్ పని, డైలీ వేజెస్ లేబర్ పని చేసేవాళ్ళు, painting, auto workers, carpenter work చేసేవాళ్ళే. వీరు ముందు ఈ గంజాయికి మత్తుకు అలవాటు పడ్డారు. తర్వాత దాన్ని ఆదాయ మార్గంగా చేసుకొని ఆ గంజాయి తెచ్చి మళ్ళా అమ్ముదామనే ప్రయత్నంలో మేము పట్టుకున్నాం. వీరందరి మీద మేము షీట్లు ఓపెన్ చేసి వీళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతూ ఉంది. ఈరోజు వారిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపడం జరుగుతుంది.
సుమారు ఎంత ఖరీదు ఉంటుంది సార్?
వారు అక్కడ నాలుగు ఒక నాలుగు కేజీలు గంజాయిని పదివేలు కొన్నామని చెప్పారు. ఇక్కడ పది గ్రాముల ప్యాకెట్ నాలుగు వందల చొప్పున అమ్ముతామని చెప్పి మాకు చెప్పారు.
వీళ్ళంతా తెనాలి వాళ్ళేనా సార్?
వీళ్ళంతా తెనాలి సీఎం కాలనీ, ఐతానగరు ఏరియాకి చెందినవారు.
విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద గల నారా చంద్రబాబు నాయుడు కాలనీలోని నైస్ స్పాలో వ్యభిచారం జరుగుతుందన్న సమాచారంతో పటమట పోలీసులు దాడి చేసి స్పా నిర్వాహకుడిని, ముగ్గురు మహిళల్ని, ఒకరు నలుగురిని విటుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందని పటమట సీఐ మోహన్ రెడ్డి తెలిపారు. విజయవాడ నగర పరిధిలో స్పాల పేరుతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే సిపి కాంతిరాణా టాటా ఆదేశాల మేరకు షీట్ ఓపెన్ చేస్తామని తెలిపారు.
సర్కిల్ సమీపంలో ఉన్నటువంటి ఒక థాయ్ స్పాలో వ్యభిచారం జరుగుతుందన్న సమాచారం మేరకు పడమట పోలీసులు సదరు స్పా మీద రైడ్ చేయడం జరిగింది. ఆ స్పాలో ఒక ఆర్గనైజరు, ముగ్గురు విక్టిమ్స్, నలుగురు ఎవరైతే విక్టిమ్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని సంబంధిత సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ తరఫున ఇతర స్పా సెంటర్లందరికీ కూడా మేము చేసే హెచ్చరిక, చట్ట విరుద్ధమైన కార్యక్రమాలకు కనుక ఎవరైనా పాల్పడితే వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా అవసరమైన సందర్భాల్లో షీట్లు కూడా తెరుస్తామని చెప్పి మా నగర సిపి కాంతి రాణా టాటా గారు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలను అమలుపరచడానికి మేము నిరంతరం కృషి చేస్తాం.
ఎంతమంది ఉన్నారు సార్?
ఈ అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎంతమంది దొరికారు సార్?
ఒక ఆర్గనైజరు, ముగ్గురు విక్టిమ్స్ ప్లస్ ఒక నలుగురు విటులు.
ఈ అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు సార్? బెంగాల్ అంటున్నారు.
ఒకళ్ళు ఢిల్లీ వాళ్ళు, ఒకళ్ళు నాగాలాండ్కి సంబంధించిన వాళ్ళు, ఒకళ్ళు ఒకళ్ళు లోకల్ వాళ్ళు.
Okay Sir.
okay.